కొత్తపేట సీపీఐ కార్యాలయంలో భవన నిర్మాణ కార్మికుల ప్రాంతీయ సదస్సు జరిగింది. సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేసి కార్మికులకు ప్రభుత్వాలు అన్యాయం చేస్తున్నాయని ఈ సందర్భంగా ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు వి రాధాకృష్ణ అన్నారు. సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేయాలని డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారం కోసం కార్మికులు ఐక్యంగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నేతలు పి సత్యనారాయణ, మేడా హనుమంతరావు, రావుల అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లా ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన యూనియన్ గౌరవ అధ్యక్షులు ఎస్ వెంకట సుబ్బయ్య గారు దానిలో.
కామ్రేడ్, దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం, మనం.
కనీస వేతనాలు లేవు, సంఘం పెట్టుకునే హక్కు లేదు. వీటన్నింటినీ మనం బలవంతంగా గుంజి లాక్కునేటువంటి పరిస్థితి ఒక దశలో ఉండేది. కొంతమేరకు మనం కొన్ని ఫలితాలు సాధించగలిగాం. మనం చేసినటువంటి పోరాటాల ఫలితంగానే బోర్డు వచ్చినాయి. ఇప్పుడు మనం ఏదైతే సంక్షేమ బోర్డు అంటున్నామో, సంక్షేమ బోర్డు రావడానికి కారణం మనం చేసినటువంటి పోరాటాలు కాంగ్రెస్ గుర్తుపెట్టుకోండి. మీరు కూడా చాలా మంది పాల్గొన్నారు, మీ మీ ప్రాంతాల్లో పాల్గొన్నారు, హైదరాబాద్లో పాల్గొన్నారు, మీరు కూడా చాలా పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వచ్చారు. మనం అంత చేస్తే మరి పంతొమ్మిది వందల తొంభై ఆరు అనుకుంటాను కేంద్రంలో చట్టం చేయటం, ఆ తర్వాత రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ చట్టం చేసి ఈ కార్మికులకు న్యాయం జరగాలి అనేటువంటి ఉద్దేశంతో బోర్డు ఏర్పాటు చేశారు. బోర్డు ద్వారా మనం కొన్ని ప్రయోజనాలు సాధించుకోగలిగాం. గత ఐదారు సంవత్సరాల నుంచి లేదా ఏడెనిమిది సంవత్సరాల నుంచి మనం ఏవైతే త్యాగాలు చేసి సంపాదించుకున్నామో అవన్నీ కూడా మూటగట్టి కాపలా. ఇవాళ మన పరిస్థితి ఎట్లా ఉందంటే, మన క్లెయిములు చట్ట ప్రకారం బోర్డు ఇచ్చినటువంటి గైడెన్స్ ప్రకారం చేసినటువంటి క్లెయిములు దాదాపు నలభై వేల క్లెయిములు పెండింగ్ ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. కార్మికులకు పెన్షన్ ఎటువంటి పెన్షన్ లేదు. కార్మికుల బిడ్డలు చనిపోతే, భార్య చనిపోతే, పనులు మరణిస్తే కాంపెన్సేషన్ లేదు, విద్యకి లేదు. కొద్ది గొప్ప ఇచ్చే వాటిని ఏదో ఒక పేరుతో తిరస్కరిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో కార్మికులకి సాధించాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని సాధించుకునే దానికోసం మనం ఒక కార్యక్రమాన్ని రూపొందించుకోవాలి. ఆ కార్యక్రమాన్ని తూచా తప్పకుండా అమలు జరపాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంటుంది. ఇవాళ ప్రభుత్వం.
పడి
దశాబ్దాల కాలం పోరాటం చేసి సాధించుకున్న సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఆ సంక్షేమ బోర్డును మరి గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం నిర్వీర్యం చేయటం, మరి అప్పటి నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తూ ఏఐటీసీగా అనేక పోరాటాలు చేశాం. చేసినప్పటికీ కూడా ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం ఎక్కడా కూడా కళ్ళు తెరిచిన దాఖలాలు లేవు. అయితే గత ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే కూటమి ప్రభుత్వంగా కార్మికులకి న్యాయం చేస్తామని చెప్పి నమ్మబలికారు, ఓట్లు గుంజుకున్నారు. ఇప్పటికీ పద్దెనిమిది నెలల కాలం అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా కార్మికుల గురించి పట్టించుకున్న పాపాన కూటమి ప్రభుత్వం పోలా. స్వయాన పవన్ కళ్యాణ్ అయితే మేము అధికారంలోకి రాగానే ఐదు కోట్ల కోటి రూపాయలు మీ బోర్డుకి జమ చేస్తాను, దాంతోపాటు మరి సంక్షేమ బోర్డు పునఃప్రారంభిస్తామని చెప్పి నమ్మబలికారు. ఇంతవరకు ఈ కార్మికులు ఎటువంటి న్యాయం చేయకపోవడం వల్ల మరి ఈ రోజు ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంతీయ సదస్సులో రానున్న రోజుల్లో పోరాట ప్రణాళికని రూపొందించుకొని మరి ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరిచే విధంగా ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తూ భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుప్పాల సత్యనారాయణ. రమణ తీసుకో.
ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటియుసి అనుబంధ సంస్థ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు గుంటూరు కేంద్రంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ సదస్సు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని వారి యొక్క జీవితాలకు భరోసాగా ఉండడం కోసం దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్న భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చేంత వరకు కూడా ఈ రాష్ట్రంలో వివిధ రూపాల్లో స్కీముల పేరుతో కొనసాగినప్పటికీ కొంతమేరకు కష్టాల్లో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకి కొంత చేదోడు ఓదోడుగా నిలబడినటువంటి వెల్ఫేర్ బోర్డుని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ స్కీమ్ ఈ బోర్డులో ఉన్నటువంటి నిధులన్నింటినీ కూడా దొడ్డిదారిన దారి మళ్లించి పూర్తిగా బోర్డుని నిర్వీర్యం చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు లక్షల మంది బోర్డు సభ్యులుగా ఉన్న భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమానికి తూట్లు పొడిచినటువంటి నేపథ్యంలో మరలా బోర్డుని పునరుద్ధరణ చేయాలని, బోర్డు ద్వారా ఉన్న స్కీములను యథావిధంగా కొనసాగించాలని దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల అన్ని రకాలుగా అన్ని సందర్భాల్లోనూ కూడా కరోనా లాంటి కరోనా కఠోరమైనటువంటి సమయంలో కూడా మేము పోరాటానికి సిద్ధమయ్యి పాలకుల దృష్టికి, ఆ రోజున్న ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. మరోవైపున వెల్ఫేర్ బోర్డులో ఉన్న నిధులన్నీ కూడా అక్రమంగా దారి మళ్లించబడతా ఉన్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం బోర్డులో ఉన్నటువంటి నిధుల్ని కార్మిక ప్రయోజనాలకే ఖర్చు చేయాలన్న చట్టాలు ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దారి మళ్లించి మోసానికి ఒడిగడతా ఉందనే సందర్భంలో న్యాయస్థానాలు కూడా ఆచరించి ఆచరించి మేము న్యాయస్థానాలతో ఒక పక్క ఒక పక్క ప్రజాక్షేత్రంలో కూడా పోరాటాలు ఏఐటీయూసీగా మేము పోరాటం చేసిన సందర్భంలో నిజమైనటువంటి భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా అన్యాయం జరుగుతున్నటువంటి సందర్భాన్ని గ్రహించాము, గుర్తించాం. కాబట్టి మా ప్రభుత్వ అధికారంలోకి వస్తే వెంటనే సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తామని, అంతేకాకుండా సంక్షేమ బోర్డు ద్వారా వచ్చేటువంటి ఈ రోజు ఏవైతే ప్రయోజనాలు ఉన్నాయో వాటికి ఇచ్చేటువంటి సౌకర్యాలు వచ్చేటువంటి మొత్తాలు ఏవైతే ఉన్నాయో వాటిని మరింత మెరుగుపరిచి మీకు పెంచి ఇస్తామని చెప్పి చెప్పారు చెప్పడం కానీ, అదేవిధంగా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం అగ్రభాగాలు ఉంటుందని గత ఎన్నికల సందర్భంలో నారా లోకేష్ గారిని మొదలెట్టి చంద్రబాబు నాయుడు గారి వరకు పాదయాత్రలోను బస్సు యాత్రలో చెప్పడమే కాకుండా మేనిఫెస్టోలో కూడా ఇచ్చారు. ఈరోజు ఎన్నికల మేనిఫెస్టో భగవద్గీత, ఖురాను, బైబిల్ అని చెప్పేటువంటి వారు మరి ఎన్నికలు అయిపోయి రెండేళ్ళు అవుతా ఉంది, అధికారంలోకి వచ్చారు. దాని గురించి ఈ రోజు కూడా వారు మాట్లాడేటువంటి పరిస్థితి ఎక్కడ కనబడడం లేదు. మరోపక్క పవన్ కళ్యాణ్ గారు అందరికంటే ముందు ప్రశ్నిస్తాను, యాభై లక్షల మంది కార్మికులు ఉన్నారు, ఇరవై ఐదు లక్షల మంది ప్రత్యక్షంగా బోర్డులో సభ్యులుగా ఉన్నారు, కోట్లాది రూపాయలు సెస్ రూపాయలు వసూలు చేయబడిన డబ్బుల్ని గత ప్రభుత్వం అన్యాయం చేసింది, ఇది ఎట్టి బస్సులో కుదరదు, నేను మీ పక్షాన్ని నిలబడతానని చెప్పి ఆయన అనేక సభల్లో చెప్పడమే కాకుండా ఎన్నికల సభ సందర్భంగా తాడేపల్లిగూడెం సాక్షిగా మరి వెల్ఫేర్ బోర్డును అమలు చేయడంలో కానీ, అదేవిధంగా బోర్డుకి కార్మికుల సంక్షేమం కోసం నా సొంత నిధుల నుంచి కోటి రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజు వరకు కనీసం ఒక్కరోజు కూడా తీరిక చేసుకొని ఈ లక్షలాది మంది కార్మికుల సంక్షేమం కోసం ఆలోచించే సమయం పట్టడం లేదా అని, దొరకడం లేదని చెప్పి ఇవాళ ఏఐటీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. అదే ఇటువంటి సందర్భంలో ఎన్నికల నాడు ఇచ్చిన హామీ వాగ్దానాలు అమలు చేయాలని, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయడం ద్వారా కార్మికులకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు పాత పద్ధతులు పునరుద్ధరించాలని, ప్రభుత్వ స్కీములతో సంబంధం లేకుండా వెల్ఫేర్ బోర్డు ద్వారా ఇతర రాష్ట్రాలు ఏ మాదిరిగా అయితే అమలు చేస్తున్నారో అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో తక్షణం అమలు చేయాలని చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరొక దశ ఉద్యమానికి మేము శ్రీకారం చుడుతున్న నేపథ్యంలో కార్యకర్తలు సన్నద్ధం చేయడం కోసం ఏర్పాటు చేసి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం తక్షణమే స్పందించి బోర్డుని పునరుద్ధరించడం కాదు, చెట్టు పేరు చెప్పి.